కోల్పోయినట్టే కదా.
హ్మ్.
ఒంటరిగా పోటీ చేస్తే వాళ్ళ బలం ఎంతో తెలుసుద్ది.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో ఒంటరిగా పోటీ చేశారు, పద్నాలుగు శాతం అని తేలింది, ఎనిమిది సీట్లని తేలింది.
హ్మ్.
రేపు పార్లమెంట్ మొన్నటిసారి నాలుగు వచ్చిన ఈసారి ఆరో ఏడో వస్తాయి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ కూడా తేలిపోతుంది.
హ్మ్.
అందులో తన ఇండివిజువాలిటీ ఏంటో తేల్చుకోవడానికి.
అవును.
ఇప్పుడు తెలుగుదేశం తేలినందువల్ల కొత్తగా భారతీయ జనతా పార్టీ కొరిగేదేంటి?
అదే కదా!
దేశంలో ఉన్న పరిస్థితులు బాగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడానికి ఇబ్బంది, ఎన్డీఏ భాగస్వామి పక్షాలు కావాలనుకుంటే తెలుగుదేశాన్ని అండబెట్టుకెళ్ళాలి.
హ్మ్.
ఇప్పుడు అవసరం లేదు కదా, కాబట్టి వాళ్ళు రారు.
అవును.
కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిసి ఇక వీళ్ళిద్దరు మూమెంటు, ఇక నెక్స్ట్ అయితే గీతే సిపిఐ సిపిఎం, సిపిఐ ఆల్రెడీ మూమెంట్లో ఉంది, సిపిఎం కూడా బీజేపీ దూరంగా ఉందంటే సిపిఎం వస్తుంది.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీని కలుపుకుని కాంగ్రెస్ కూటమిలో చేరాలా లేదా అన్న దాని గురించి కూడా చర్చ జరుగుతుంది అనుకుంటున్నాను నేను.
ఎన్నికలకు ముందు ఏ రాష్ట్రంలోనైనా ఏ పార్టీ అయినా మేనిఫెస్టోని తన మేనిఫెస్టో ప్రజల బ్రెయిన్లో గనక చొచ్చుకెళ్ళగలిగితే దాని ఫలితం ఖచ్చితంగా ఉంటుందని. రేపు ఆహ్, వీళ్ళు లేవనెత్తబోతున్న అంశాల గురించి ఆల్రెడీ ముందే ట్రైలర్ అనుకోవాలి, లేదంటే వాళ్ళు చెప్తున్నది. రుణమాఫీ అంశం గురించి ఖచ్చితంగా ఒక ప్రకటన చేసే అవకాశం ఉంటది అనేది ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి చెప్తున్నారు. ఆ పది లక్షల రూపాయలు వాళ్ళకి స్వయం ఉపాధి కోసం ఖర్చు పెట్టాలి యువత అందరికీ అనేది అదొకటి. అలాగే మళ్ళీ అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేస్తాం మీ వస్తే, ఇప్పటికే వాళ్ళు చెప్పారు మహిళలందరికీ పద్దెనిమిది వందలు ఎంతో లేదంటే రెండు వేల నుంచి ఇలా పెంచుకుంటూ వెళ్తాం అనేది ప్ర- ప్రతి మహిళకి అటువంటి పథకాలు ఆకట్టుకుంటాయి. రేపు ఉమ్మడి ఉమ్మడి మేనిఫెస్టోలో అదే కీలకం అవుతాయా?
ఖచ్చితంగా జనంలోకి తీసుకువెళ్తారు, నమ్మచ్చు, నమ్మేటటువంటి వాళ్ళు ఇటుకు మారుతారు, నమ్మనటువంటి వాళ్ళు అట్టుకుంటారు.
హ్మ్.
రుణమాఫీని అయితే నమ్మరు జనం, ఎందుకంటే క్రిందటిసారి రుణమాఫీ అన్నది నమ్మి మోసపోయారు కాబట్టి.
హ్మ్.
ఇంకోటి ఇవ్వగలిగే సిచ్యుయేషన్ కూడా కనిపించట్లేదు.